త్రీ హెల్తీ ఫ్యూచర్ లైఫ్లో బ్యాంక్ డీటెయిల్స్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఇవి మీరు ఎంటర్ చేసే ముందు మీ దగ్గర ఉండవలసినవి మీ bank account number, holder name, బ్యాంక్లో ఏ విధంగా అయితే మీ పేరు ఉందో ఆ పేరు మీరు నోట్ చేసుకోవాలి. Next I F S C code, next bank name వచ్చి ఇవన్నీ ఈ ఫోర్ డీటెయిల్స్ అనేది మీ దగ్గర రెడీలో పెట్టుకోవాలండి. సో ఇలా మీరు ఈ విధంగా లాగిన్ అయ్యాక త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఓపెన్ అకౌంట్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మీరు స్క్రీన్ పైకి లేపి ఇక్కడ మీ పేరు పక్కన మళ్ళీ త్రీ డాట్స్ ఉంటాయి. సో దీని మీద క్లిక్ చేస్తే బ్యాంక్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో చూడండి, ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. నెక్స్ట్ అకౌంట్ హోల్డర్ నేమ్ దగ్గర మీ బ్యాంకులో పాస్బుక్లో ఏ విధంగా క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయా స్మాల్ లెటర్స్ ఉన్నాయా చూసుకొని క్లియర్గా పిన్ టు పిన్ ఒకటికి రెండు సార్లు చూసుకొని ఎంటర్ చేయండి నేమ్ అనేది. అదేవిధంగా ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా. సో ఇక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ ఫోర్ లెటర్స్ క్యాపిటల్ లెటర్స్లో ఉంటాయి, రిమైనింగ్ అన్నీ కూడా నెంబర్స్తోనే ఉంటాయి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ అది ఏ బ్యాంక్ నేమ్ అనేది టైప్ చేయండి. ఆ తర్వాత మీరు ఇక్కడ సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా మీరు బ్యాంక్ డీటెయిల్స్ అనేది మన కంపెనీలో యాడ్ చేయాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషను యాక్టివేషన్ అవుతుందో ఆ తర్వాత నెక్స్ట్ మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఈ విధంగా ఈ వీడియోలో చెప్పినట్టుగా యాడ్ చేసుకోండి. Okay, thank you.